సరదాగా మూడు గంటల పాటు కొండల్లో నడవటానికి బయలుదేరాడు ఆ వ్యక్తి. కానీ అతడి టైం బాగోలేదు, దారి తప్పాడు. తిరిగి అతడు ఆ పర్వతాల నుంచి బయటపడటానికి పది రోజులు పట్టింది. రోజుకు కొంత నీరు, అక్కడక్కడా దొరికే వైల్డ్ బెర్రీలతో మాత్రమే ప్రాణాలు నిలుపుకున్నాడు. అమెరికాలోని కాలిఫోర్నియాకు చెందిన లూకాస్ మెక్లిష్ అనే వ్యక్తి జూన్ పదకొండున సరదాగా శాంటాక్రూజ్ పర్వతాలపైకి ఓ మూడు గంటల పాటు హైకింగ్కు వెళ్దామనుకున్నాడు. అతడు కొద్దిసేపు నడిచాక దారి తప్పాడు. ముఖ్యంగా ఆ మార్గంలో ఉండాల్సిన గుర్తులు కార్చిచ్చు కారణంగా ధ్వంసమయ్యాయి. దీంతో అతడు తీవ్ర గందరగోళానికి గురయ్యాడు. అతని కుటుంబ సభ్యులు జూన్ పదహారు వరకు ఎదురుచూసి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మెక్లిష్ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎవరో సాయం కోసం అరవడం గమనించినా ఖచ్చితంగా అతడు ఎక్కడ ఉన్నాడో గుర్తించలేకపోయారు. కొన్ని రోజుల పాటు గాలించినా ఫలితం లేకపోయింది. గత వారం పలు డ్రోన్ల సాయంతో గాలింపు చేపట్టారు. అతడు పురాతన బిగ్ బేసిన్ రెడ్వుడ్ స్టేట్ పార్కులో చిక్కుకుపోయినట్లు గుర్తించారు. అత్యంత నీరసంగా ఉన్న పరిస్థితుల్లో అతడిని రక్షించారు. అతడి వద్ద ఓ ఫ్లాష్ లైట్, ఫోల్డింగ్ సిజర్స్, బూట్లు మాత్రమే ఉన్నాయి. చిన్న చిన్న సెలయేర్లలో పారే నీటిని తాగి ప్రాణాలు కాపాడుకున్నాడు. అడవిలో అక్కడక్కడా లభించే వైల్డ్ బెర్రీస్తోనే కడుపు నింపుకున్నట్లు మెక్లిష్ చెప్పాడు. అమెరికాలోని ఇలాంటి దట్టమైన అడవుల్లో తప్పిపోతే ప్రాణాలతో బయటపడటం చాలా కష్టం.